నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పూజలు తెలుసుకుందామండి. మనకి లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలన్నా ఏం చేయాలనేటువంటిది తెలుసుకుందాం. వృక్షాల్లో ఎంతో పవిత్రమైనది, శివునికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైన ఈ మారేడు చెట్టు ఆకులతో కనుక శివ పూజ చేస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయటండి. మారేడు దళం మూడు భాగాల్లో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివయ్య కొలువుంటారట. ఈ మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి మూలమండి. ఈ మారేడు దళం శివస్వరూపం అని అంటారు. శివ సహోదరి అయిన మహాలక్ష్మీదేవికి హృదయం నుంచి మారేడు దళం ఆవిర్భవించిందంట శివయ్యకి. ఆ దళం శివునికి ఎంతో ప్రీతికరమైనది కాబట్టి ఈ పురాణాలు మన ఇతిహాసాలు చెప్తున్నాయండి. మారేడు వృక్షం చుట్టూ భక్తితో ప్రదక్షిణలు చేసి ఆ చెట్టును తాకినట్లయితే శివుణ్ణి మనం స్మర్శ చేసి స్మరించినట్లేనంటండి. ఆ ఇంట్లో లక్ష్మీదేవి మనకి స్థిరంగా ఉండాలన్నా కూడా ఆ పూజించిన మారేడాకులను మనం పర్సులో కానీ బీరువాలో పెట్టుకున్న, డబ్బు ఉంచేటువంటి వాటిలో పెట్టుకున్నా కూడా మనకి బాక్సులలో ఆర్థిక బాధలు తొలగిపోతాయటండి. మన ఆర్థిక బాధలు తొలగిపోవాలంటే మన ఇష్టదైవానికి నమస్కరించుకొని లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా సరే పారాయణం చేసుకున్నట్లయితే కొంతలో కొంత మనకున్నటువంటి నెగటివ్ అనేది తొలగిపోయి ఆ లక్ష్మీదేవి కరుణ ఉంటుందట. అలాగే చినుగులు లేని మారేడు దళాలు అనగా మనకి చిల్లులు పడి ఉంటాయి కదా, అలాంటివి కాకుండా శుభ్రతగా ఉన్నటువంటి మారేడు దళాలను రెండు లేదా మూడు ఇంటికి తెచ్చుకొని ఒక దళాన్ని బీరువాలో ఉంచుకొని రెండవది మనకు పెట్టుకునేటువంటి జేబు కానీ పర్సు కానీ ఒక కవర్లో నీట్గా పెట్టుకొని దాన్ని ముక్కలు అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకోవడం వల్ల డబ్బు స్థిరంగా నిలుస్తుందటండి. రోహిణీ నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేయడం వల్ల కూడా మన బాధలుకి ఉపశమనం లభిస్తుంది.
అలాగే సిరి సంపదలు కూడా మనకి నిలకడగా నిలబడటానికి దోహదపడుతుందటండి రోక్షి రోహిణి నక్షత్రం రోజు పూజ చేయడం వల్ల. చంద్రునికి చెందింది. ఇక చంద్రుడి ఆధిపత్యం వహించేటువంటి దైవం శ్రీ మహాలక్ష్మీదేవి అండి. అందుకే రోహిణి నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్ద పూజ చేస్తే ఐశ్వర్యం మనకి నిలకడగా ఉంటుందని చెప్తారు. మారేడు చెట్టు కింద ఎక్కడున్నా కూడా, లేకుంటే దేవాలయాల్లో ఉండే మారేడు చెట్టుకైనా సరే వెళ్ళి హుండీలో పదకొండు రూపాయలు వేసి మారేడు చెట్టు మొదట్లో నీరు పోసి ఆవు నేతితో దీపారాధన చేసి గంధం అగరవత్తులు పెట్టి ఆ చెట్టు కింద కూర్చుని లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తర శతనామావళులు పారాయణం చేసి తమలపాకు పండు తాంబూలం పెట్టి తమలపాకులు మూడు, రెండు తెలుపు పచ్చి ఒక్కలు, రెండు అరటి పండ్లు ఉంచి దక్షిణగా ఐదు రూపాయలు ఉంచి మారేడు చెట్టు వద్ద పెట్టాలండి. రోహిణీ నక్షత్రం నాడు ఇంటికి తీసుకొచ్చే మారేడు దళాన్ని మన క్యాష్ బాక్స్లో ఉంచుకుంటే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మారేడు చెట్టు పూజతో సకల పాపాలు కూడా తొలగిపోతాయటండి. శివయ్యకి ఎంతో ఇష్టమైనది కాబట్టి అది త్రిశూలానికి సంకేతమని కూడా అంటారండి మారేడు చెట్టు. అలాంటి ఆకుతోటి మనము పూజ చేయడం వల్ల సకల సంపదలు కూడా పొందవచ్చని మన పురాణాలు చెప్తున్నాయండి. శివ పూజలో పూలతో పాటు కొన్ని ఆకులను కూడా ఉపయోగిస్తుంటారండి. వాటిలో బిల్వపత్రం అనగా మారేడు ఆకు అని కూడా అంటారండి. ఇది ప్రధానమైంది. ఈ బిల్వ ఆకులతో పూజ చేయడం వల్ల చాలా శ్రేష్టమైనదండి. బిల్వ పత్రాలు కానీ నీటిని శుభ్రపరుస్తాయండి. ఈ చెట్టు నుంచి వచ్చేటువంటి గాలి శరీరానికి సోకడం ద్వారా ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. మనకి కొంత జబ్బులు కూడా రావటానికి అవకాశం ఉండదు. రోజు మారేడు చెట్టు గాలి మనకి సోకుతున్నట్లయితే దీర్ఘకాలిక వ్యాధులు కూడా ఉపశమనం లభిస్తుందండి.
ఇది మనకి ఆయుర్వేదంలో చెప్తారు ఆయుర్వేద వైద్యులు. మారేడు ఆకుల రసంతో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బిల్వ పత్రాలను నూరి రసం తీసి శరీరానికి పూసుకుంటే మనకి చెమట వాసన రాదు. మారేడు వేరు రసం తీసి తేనెతో రంగరించి తాగితే వాంతులు అనేటువంటివి తగ్గిపోతాయి వెంటనే. ఈ స రసాన్ని రోజు సేవించడం వల్ల అనారోగ్యాలు దరిచేరవండి. బిల్వ పత్రాలను దంచి కళ్ళపై లేపనంగా వేసుకుంటే మనకి కంటికున్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయంటారు. బిల్వ చూర్ణం అతిసారాన్ని తగ్గిస్తుందంటండి. దేహాన్ని శ్రేష్టంగా ఉంచుతుంది. అలాగే ఈ విధంగా పూజించడం వల్ల బిల్వపత్రాలతో ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ ఉంటుందటండి. అలాగే మనము పద్దాక ఎప్పుడూ పూజలు చేసుకుంటా కష్టపడకపోతే ఏది ఊరికి రాదు కదండి. కాబట్టి మనం చేసే పని మనం చేస్తూ ఇలా కూడా కొంత మనకి ఎనర్జీ రావడానికి ఈ పూజలు అనేటువంటివి చేసి మనం ఉపశాంతి పొంద పొందవచ్చునండి. మనం ఉదయాన్నే ఇలా పూజ చేసుకొని ఏ పనికైనా బయలుదేరడం వల్ల మనం మనసు ప్రశాంతంగా ఉండి మైండ్ అనేటువంటిది ఫోకస్గా మనం ఏ పనికి పోతామో ఆ పని చేయగలుగుతాం. కాబట్టి మనం చేసే పని చేస్తూ దైవాన్ని కూడా పూజించడం వల్ల మనకి మంచి ఎనర్జీ వస్తుంది. కాబట్టి మన పనిలో విజయం చేకూరి మనకి లాభాలు చేకూరుతాయండి. అంతేకాని మనం ఏ పని చేయకుండా పొద్దుగుకులు పూజలు చేసుకుంటూ మాకు రాలేదే, దేవుడు ఇయ్యలేదు, మమ్మల్ని కరుణించలేదంటే ఎట్లా ఇస్తాడండి? మనం చేసే పని మనం చేస్తూ ఆ ఎనర్జీ కోసం దేవుణ్ణి పూజించుకొని, అది కొన్ని కొన్ని దోషాలు అనేది కూడా ఉంటాయి కాబట్టి ఆ దోషాలు తొలగిపోవడానికి ఇలా చేసుకుంటూ మనం చేసే పనిలో విజయం చేకూరాలని ఆ దేవుడి మీద నమ్మకం పెట్టాలండి. అంతేగాని మనం ఊరకు కూర్చొని ఆ దేవుడు ఇయ్యలేదంటే ఎట్లా ఇస్తాడండి? కష్టే సుఖే ఫలే అన్నారు కాబట్టి సో ఇలా జాగ్రత్తగా అమ్మవారిని తలుచుకొని మీ పనిలో విజయం చేకూరి మన చక్కగా సంపాదించుకుంటారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. Thank you so much for watching Lalitha Buttermust.